Friends, welcome to Leena talks. ఈరోజు పెరుగుతో తాలింపు ఎలా వేసుకోవడమో చూపిస్తానండి ఫ్రెండ్స్. దానికోసం పెరుగు తీసుకున్నాను, తర్వాత రైస్ తీసుకున్నాను. రైస్ని కొంచెం మెత్తగా చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దానిలో జీడిపప్పు, పల్లీలు, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి ముక్కలుగా చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయ, ఇంగువ, దానిలో తాలింపు దినుసులు కూడా కొంచెం వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేస్తారో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైస్ని కొంచెం మెత్తగా చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం గట్టిగా ఉంది కదా, ఇది కొంచెం మెత్తగా చేసుకుని దానిలోకి పెరుగు యాడ్ చేసేసుకుంటున్నానండి. పెరుగు యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. దీనిలో కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. దీనిలోకి పచ్చిమిర్చి వేసేసాము. ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీనిలో సాల్ట్ యాడ్ చేసాను. హిమాలయ పింక్ సాల్ట్ అండి మేము వాడేది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవైతే కరివేపాకు చాలా పెద్దగా ఉంది కాబట్టి నేను చిన్న చిన్న ముక్కలు చేసుకున్నానండి. ఎందుకంటే పిల్లలు తినరు, తీసేస్తుంటారు కాబట్టి దానిలో కలిపేయడానికి ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఆయిల్ కాగిపోయింది, దానిలో పల్లీలు వేసుకున్నాను. జీడిపప్పు కూడా వేసి మెల్లగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకుని. తాలింపులు కూడా వేస్తున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి కూడా ఒక రబ్బ వేసాను. ఇంగువ కూడా యాడ్ చేసేసానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలో ఒక రవ్వ చిన్న చిటికెడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు వేడివేడిగా పెరుగు తాలింపు రెడీ అండి. దీనిలో కొంచెం పికిల్ యాడ్ చేసుకున్నా బాగుంటుంది, లేకపోతే ఇట్లా మీరు ఇలా అయినా తినేసేయచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, కొంచెం తాలింపు అయితే జాగ్రత్తగా పెట్టుకోండి, మాడిపోతుంది లేకపోతే. చూసారు కదా ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇష్టమైన వాళ్ళు కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు friends. Thank you friends, bye friends.